Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రొడ్యూసర్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. దశరథను షూట్ చేసిన దీప షాక్ లో కార్తీక్, సుమిత్ర. ఇందుకు అసలు సీరియల్ ఏం జరిగింది? నిజంగానే దశరథని దీప షూట్ చేస్తుందా? బుల్లెట్ తగలడంతో దశరథ చనిపోయాడా? అసలు సీరియల్ ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరే, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే జ్యోత్స్నకు పెళ్లి చేయొద్దని కాంచన అయితే ఎంతగానో వేడుకుంటూ ఉంటుంది. శివనారాయణ ఇంటికి వెళ్ళి శివనారాయణ బ్రతిమలాడుతూ ఉంటుంది. నాన్న, నా మాట వినండి, జ్యోత్స్నకి గౌతమ్కి ఇద్దరికి కూడా పెళ్లి చేయొద్దు. అసలు గౌతమ్ అసలు మంచివాడు కాదు, వాడి గురించి మీకు తెలుసు కదా, చాలా మంది అమ్మాయిల్ని మోసం చేశాడు. వాడి వల్ల మన అమ్మాయి జీవితం పాడైపోకూడదు. జ్యోత్స్న సంతోషంగా ఉండాలి, దాని జీవితాన్ని ఎందుకు బలి చేస్తున్నారు? దయచేసి పెళ్లి ఆపేయండి, నా మాట వినండి అని చెప్పేసాడు. కాంచన అయితే శివనారాయణ ఎంతగానో బ్రతిమలాడుతూ ఉంటుంది. నీ కాంచన మాటలకి శివనారాయణ అయితే చాలా కోపం అనిపిస్తుంది. ఎన్ని చెప్పినా సరే నేను మాత్రం నమ్మే ప్రసక్తే లేదు, జ్యోత్స్న పెళ్లి ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పేసి అంటే చాలా కోపంగా అరుస్తాడు. కొడుకు కోడలతో కలిసి నువ్వు బాగానే సంతోషంగా ఉన్నావు కదా, మీరు హ్యాపీగా ఉంటే సరిపోతుందా? మేము కూడా హ్యాపీగా ఉండాలని మీకు లేదా? అందుకేనా మా సంతోషాలు పోగొట్టడానికేనా నువ్వు ఇక్కడికి వచ్చింది? పెళ్లి ఆపేలా చేయమని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నావా? అందుకనే కదా నేను ఈ పెళ్లి ఇక్కడ చేయాలి అనుకోవడం లేదు, ఫారెన్ లో చేస్తాను నా మనవరాలి పెళ్లి ఎంతో ఘనంగా. మీ మధ్య అసలు జరగడానికి నాకు అసలు ఇష్టం లేదు. లేకపోతే నీ కోడలు ఏదో ఒకటి చేసి మళ్ళీ పెళ్లిని ఆపే ప్రయత్నం చేస్తుందని చెప్పేసాడు. శివనారాయణ అయితే కోపంగా అరుస్తాడు కాంచన మీద. శివనారాయణ మాటలకి కాంచన చాలా బాధపడుతుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇక అది చూసిన శివనారాయణ అయితే ఎవరో చచ్చినట్టు ఇక్కడికి వచ్చి ఏడవటం ఎందుకు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు సుమిత్ర అని చెప్పేసి అన్నాడు. శివనారాయణ అయితే చాలా కోపంగా. ఇంతలో ఆ మాటలకు సుమిత్ర చాలా బాధపడుతుంది. వెంటనే కాంచన దగ్గరకు వచ్చి ముందు మీరు వెళ్ళండి వదిన, ఎన్ని చెప్పినా సరే ఎలా ఆపాలని ప్రయత్నం చేసినా సరే ఈ పెళ్లి మాత్రం ఆగదు, జరిగి తీరుతుందని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళని పంపించేస్తుంది సుమిత్ర. కాంచన ఇంటికి వచ్చేసిన తర్వాత జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక మీతో కాదండి, నేను వెళ్ళి తాడో పేడో తేల్చుకుంటాను, నేను వెళ్తేనే అక్కడ సరైన యుద్ధం జరుగుతుంది, అప్పుడే ఆ జ్యోత్స్నకి సరైన బుద్ధి చెప్తాను, అలానే ఆ పెళ్లి కూడా ఆగిపోతుంది, వాళ్ళతో ఏదో ఒకటి తేల్చుకొస్తానని చెప్పేసి దీప అయితే ఆవేశంతో బయలుదేరబోతుంది. ఇప్పటి వరకు నేను ఎంతో కూల్ గా ఉన్నాను, శాంతి కోసం నేను మిమ్మల్ని పంపించాను, కానీ అక్కడ పని అవ్వలేదని నాకు అర్థమైంది, ఇక యుద్ధమే మిగిలింది, అలా ఆ జ్యోత్స్న అంతేంటో నేను తేల్చుకుంటానని చెప్పేసాడు. తన తండ్రి ఫోటో దగ్గర దండం పెట్టుకుని నిలబడి మరి ఆ జ్యోత్స్న అంతు తేలుస్తానని చెప్పేసాడు. కోపంగా ఆవేశంగా దీప అయితే బయలుదేరుతుంది. ఇక మరోవైపు జ్యోత్స్నతో ఆలోచిస్తూ ఉంటుంది, ఈసారి దీప పెద్ద ఉచ్చు ప్రమాదంలో దిగబోతుంది, దీప కారణంగానే ఈ పెళ్లి ఆగిపోతుందని చెప్పేసి అంటూ ఎంతగానో సంబరపడుతుంది. కానీ అనుకోకుండా ఇంతలో పారిజాతం అయితే జ్యోత్స్న దగ్గరికి అయితే వస్తుంది. చూడు జ్యోత్స్న, ఇప్పటి వరకు కూడా నువ్వు వేసిన ప్లాన్ మొత్తం కూడా ఇవన్నీ విషయాలు కూడా దీపకు తెలిసిపోయాయి అంటూ పారిజాతం మాట్లాడటంతో ఆ మాటలకు జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు నా ప్లాన్స్ అన్ని కూడా దీపకు తెలిసే అవకాశమే లేదు అని చెప్పేసి అంటుంది. నిజంగా తెలిసాయి జ్యోత్స్న, నాకు అర్థమయ్యింది, నేను చెప్పాను కదా అని చెప్పేసి అంటూ పారిజాతం అనడంతో ఇప్పటి వరకు కూడా నేను వేసిన ప్లాన్ నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియదు, అలాంటి దీప దగ్గరకు ఎలా వెళ్ళింది, నువ్వు చెప్పావని చెప్పేస్తాడు పారిజాతాన్ని నిలదీస్తుంది. దాంతో పారిజాతం అయితే కోపం అనిపిస్తుంది. అసలు ఆ దీప ఎలాంటిది, దాని గురించి నేను ఒక్కరోజైనా మంచిగా ఆలోచిస్తానా, నువ్వు నా సొంత మనవరాలివి, అలాంటిది నేను నీకు అన్యాయం ఎందుకు చేస్తాను, నేను మాత్రం చెప్పలేదు అని చెప్పేసి అంటుంది. దీపకు నిజం తెలిసిపోయిందని జ్యోత్స్న చాలా కంగారు పడుతుంది. ఇప్పుడు దీపను నేను ఎలా ఆపాలి, నువ్వు ఆపకపోతే ఏదో ఒకటి చేస్తానని చెప్పేసి అంటే జ్యోత్స్న వెంటనే దీపకైతే ఫోన్ చేస్తుంది. వెంటనే ఫోన్ చేసి ఈ పెళ్లి ఆపడానికి నువ్వు వస్తున్నావు అని చెప్పేస్తాడు దీపను అడుగుతుంది జ్యోత్స్న. అవును నేను వస్తున్నాను, నువ్వు అక్కడే ఉండు, రోజు నీ గురించి ఇంట్లో వాళ్ళందరికీ తెలియాల్సిందే, నువ్వేం చేసావో అన్నిటిని అందరి ముందు గనుక బయట పెట్టకపోతే నీ ప్రాణాలు తీస్తా, దీప అంటే ఏంటో ఇప్పుడు చూస్తావని చెప్పేశాడు. ఆవేశంతో ఫోన్ కట్ చేసి మరి బయలుదేరుతుంది. ఇక ఈ లోపల జ్యోత్స్న చాలా కంగారు పడుతూ ఉంటుంది. మరోవైపు రెస్టారెంట్లు అంతా కూడా వెతుక్కుంటాడు. దీప ఎక్కడా కూడా కనిపించదు. ఇక ఇంటికి వచ్చి చూసేసరికి ఇంట్లో కూడా దీప కనిపించకపోయేసరికి కాంచనని అలానే ఇద్దరిని కూడా అడుగుతూ ఉంటాడు. దీప ఎక్కడుంది, ఏమైపోయిందని చెప్పేసి అడగడంతో వెంటనే కాంచన చాలా బాధపడుతుంది. దీప విషయంలో జ్యోత్స్న చేసిన పనులు వాటన్నిటిని కూడా శివనారాయణ ఇంటికి వెళ్లి కాంచన మాట్లాడినవి, శివనారాయణ అన్న మాటలు అవన్నీ కూడా కార్తీక్ చెప్పడంతో కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే కార్తీక్ ఇలా అంటాడు, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా, అసలు జ్యోత్స్న మారింది అంటే నేను నమ్మలేదు. నిజానికి అసలు ఆ గౌతమ్ మంచోడు కాదని కావేరి జ్యోత్స్న గురించి చెప్పినవన్నీ కూడా చెప్పుకొస్తుంది కాంచన. అందుకే దీప ఇప్పుడు అక్కడికే వెళ్ళింది, తాడో పేడేంటో తెలుసుకోవడానికి కోపంగా వెళ్ళిందని చెప్పేస్తాడు కాంచన చెప్పడంతో కార్తీక్ చాలా బాధపడతాడు. కనీసం వెళ్లే ముందు ఒక్క మాట అయినా నాకు చెప్పాలి కదా, ఇంత జరుగుతున్నా సరే దీప ఎందుకు నా దగ్గర ప్రతి విషయాన్ని దాస్తుంది, నిజానికి మీ ఫ్యామిలీ మెంబర్స్ లో నేను ఒక వాడిని నేను లెక్క లేదు కదని చెప్పేసాడు. కార్తీక్ అయితే చాలా కోపడతాడు. ఆ మాటలకి కాంచన అయితే ప్లీజ్ కార్తీక్ నువ్వు అలా బాధపడవద్దు, నేనే నీతో ఏమీ చెప్పొద్దని దీప దగ్గర మాట తీసుకున్నాను రా, అందుకే దీప నీతో చెప్పలేదు, లేకపోతే నీ దగ్గర దాస్తుందా, అసలు ఇప్పుడు ఆవేశంతో అక్కడికి బయలుదేరింది, ఒకసారి నువ్వు వెళ్ళు, అక్కడ ఏదన్నా జరగడానికి జరిగితే మళ్ళీ ఆ ప్రమాదం మనం ఇక్కడికే చుట్టుకుంటుందని చెప్పేసాడు. కాంచన అయితే కార్తీక్ పంపిస్తుంది. మరోవైపు ఆవేశంతో దీప అయితే ఇంటికైతే వస్తుంది. ఈ లోపల హాల్లో కూడా ఎవరు ఉండరు, మాత్రం రివాల్వర్ పట్టుకొని ఉంటుంది. దీప రాగానే వచ్చావా దీప, ఇప్పుడు వరకు కూడా నేను నీకోసం ఎదురు చూస్తున్నాను, నువ్వు నా గురించి ఇంట్లో వాళ్ళందరికీ కూడా బయట పెడతాను అని చెప్తే నేను ఎలా ఊరుకుంటాను, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్, నేను చంపేసి మరి భావన నా సొంతం చేసుకున్నానని చెప్పేశాడు. తన చేతిలో ఉన్న రివాల్వర్ అయితే దీపకైతే గురి పెడుతుంది. ఇక వెంటనే దీపకు చాలా కోపం అనిపిస్తుంది. ఈ రోజు చనిపోయేది నేను కాదే, నువ్వు నా చేతిలో చేస్తావని లాక్కొని మరి జ్యోత్స్నకు గురి పెడుతుంది. పిలువు ఇంట్లో వాళ్ళందరినీ పిలువు, ఈ రోజు గనక నువ్వు నువ్వేం చేసావో వాటన్నిటిని ఇంట్లో వాళ్ళ ముందు బయట పెట్టకపోతే గనక నిన్ను చంపేస్తాను, పిలువు అని చెప్పేస్తాడు. దీప అరవడంతో దీప మాటలకి సుమిత్ర, దశరథ, శివనారాయణ, పారిజాతం అందరూ కూడా కంగారుగా హాల్లోకి అయితే వస్తారు. దీప రివాల్వర్ పట్టుకుని జ్యోత్స్నకు గురి పెట్టడం చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే జ్యోత్స్న అయితే తన ప్లాన్ అయితే మొదలు పెడుతుంది. ప్లీజ్ దీప నన్ను చంపొద్దు, నన్ను వదిలే అని చెప్పేస్తాడు. ఎంతగానో బ్రతిమలాడుతున్నట్లు నటించేస్తూ ఉంటుంది. దీప కోపంతో ఆవేశం తరుస్తుంది. చెప్పు జ్యోత్స్న, అసలు నేను పెళ్లి ఆపడానికి కారణం ఏంటో అంట్లో వాళ్ళందరికీ కూడా తెలియాలి, గురించి బయట పెడతావా లేదా అని చెప్పేస్తాడు. దీప అయితే అరుస్తూ ఉంటుంది. ఇంతలో జ్యోత్స్న అయితే పక్కన ఉన్న దశరథుని అయితే ఎదురుగా లాగుతుంది. ప్లీజ్ డాడీ, దీప నన్ను చంపేసేలాగా ఉంది, నువ్వే నన్ను రక్షించు, ఏదో ఒకటి చేయని చెప్పేస్తాడు. జ్యోత్స్న అయితే దీప చేతిలో ఉన్న రివాల్వర్ కి దశరథుని అడ్డుగా నిలబెడుతుంది. అప్పటికే ట్రిగ్గర్ నొక్కుండటంతో ఒక్కసారిగా అయితే పేలిపోతుంది. వెంటనే బుల్లెట్ వచ్చి గుండెలోకి దూసుకుని వెళ్తుంది.
దశరథ
దాంతో ఒక్కసారిగా దశరథ కింద పడిపోతాడు. దీప రివాల్వర్ షూట్ చేయడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజానికి దీప అయితే రివాల్వర్ అయితే షూట్ చేయదు. ఇప్పటికే ట్రిగ్గర్ నొక్కున్నట్టు మూలాన ఆటోమేటిక్ గా బుల్లెట్ అయితే దశరథ గుండెలోకి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా జ్యోత్స్న వేసిన ప్లాన్. ఎందుకంటే దాసుని కొట్టింది జ్యోత్స్న అన్న విషయం ఎవరికీ తెలియదు, కేవలం దశరథకు మాత్రమే తెలుసు. కాబట్టి జ్యోత్స్న గురించి దశరథ ఎక్కడ బయట పెట్టేస్తాడన్న భయంతో చివరాఖరికి దశరథను చంపడానికి కూడా వెనకాడకుండా జ్యోత్స్న ఈ విధంగా ప్లాన్ చేస్తుంది. దీప అదే సమయంలో దశరథను షూట్ చేసే సమయంలో కింద దశరథ పడిపోవడం, అదే సమయానికి కార్తీక్ అయితే వస్తాడు. అదంతా చూసిన కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి దీప అసలు ఎంత పని చేసింది, ఆవేశంతో కోపంతో అసలు మనుషులను చంపేంత మూర్ఖురాలు కాదు, ఏదో జరిగిందని చెప్పేసాడు కార్తీక్ తన మనసులో అనుకుని వెంటనే మావయ్య అని చెప్పేసాడు గబగబా దశరథ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తాడు. వెంటనే పక్కనే ఉన్న సుమిత్ర అయితే కార్తీక్ ని పక్కకు తోసేస్తుంది. బయటికి వెళ్ళిపో కార్తీక్, నీ భార్య కారణంగా ఈ రోజు నా పసుపు కుంకాలు పోయేలాగున్నాయి, అసలు మా ఇంట్లోకి రావడమే వీల్లేదు. వెంటనే శివనారాయణకి అయితే చాలా కోపం అనిపిస్తుంది. ఒక్కసారిగా దీప దగ్గరకు వచ్చి దీప చంప పగలగొడతాడు. నీకు అసలు ప్రాణాలు తీసే హక్కుందా? కొడుకుని చంపాలని చూస్తావా? నీకెంత ధైర్యం? నా ఇంటికి వచ్చిందే కాకుండా చంపేయడానికి గన్ గురిపెట్టి మరి నా కొడుకుని చంపేస్తావా?
నవరా
నిజం చెప్పాలి, నీ గురించి నిజాలన్నీ నాకు మనవరాలు బయట పెడుతుందనే కదా నువ్వు తిరిగి మళ్ళీ ప్లాన్ మార్చావు. దానికి నువ్వు మనుషుల్ని బాధ పెడతావు, అందరినీ సంతోషంగా ఉండనివ్వు అనుకున్నాను, మమ్మల్ని చంపడానికి కూడా నువ్వు అసలు వెనకాడలేదు కదా, బ్రతికేనిది అని చెప్పేసాడు.
దీని
దీపం మీద చాలా సీరియస్ అవుతాడు. అసలు ఈ భూమి మీద ఉండకూడదు, కటకటాల వెనకాలకు తోయిస్తేనే నీకు సరైన బుద్ధి వస్తుంది.
జీవితం.
వెంటనే సుమిత్ర అయితే ముందు ఆమెతో గొడవ కాదండి మావయ్య గారు, ముందు అసలే డాక్టర్ కి కాల్ చేయండి, ఈయన పరిస్థితి ఎలా ఉందో హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళాలని చెప్పేసి సుమిత్ర అయితే డాక్టర్ కాల్ చేస్తుంది. వెంటనే అంబులెన్స్ రావడంతో దశరథ అయితే హాస్పిటల్ కి తీసుకుని వెళ్తారు. అప్కమింగ్ ఎపిసోడ్ లో దశరథ బ్రతుకుతాడా లేకపోతే చనిపోతాడా? దీప పరిస్థితి ఏంటి? మరి దీపన కార్తిక్ ఎలా రక్షించుకోబోతున్నాడు? జ్యోత్స్న ప్లాన్ ఎలా బయట పెడతారు? ఎపిసోడ్ లో అయితే ఇలాంటి ట్విస్టులు అయితే చాలానే ఉండబోతున్నాయి. Karthika Deepam serial upcoming episode ఏం జరుగుతుంది డైలీ తెలుసుకోవాలనుకున్న మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారని పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.